Hi friends, welcome to Super Sriyan YouTube channel. ఈరోజు మేము IKEA కి వచ్చాము. నేను మా అక్క ఆడుకున్నాం. IKEA లో చాలా బెడ్స్ ఉన్నాయి. IKEA లో చిన్న చిన్న బెడ్స్ ఉన్నాయి. IKEA లో చాలా సోఫాస్ ఉన్నాయి. మా మమ్మీ ఏమో Shopping చేసుకుంటుంది. నేను మా అక్క బాగా ఆడుకున్నాం. అవన్నీ ఈ వీడియోలో చూడండి.
హలో ఎవ్రీవన్, ఈరోజైతే మేము IKEA కైతే వచ్చామండి. కొన్ని ఐటెమ్స్ Shopping చేయాల్సి ఉండి మేము IKEA కైతే వచ్చాము. కానీ పిల్లలైతే Shopping చేయడానికి వచ్చినట్టుగా అయితే లేరు అసలు. ఏదో గేమ్స్కి వచ్చినట్టుగా IKEA లో మొత్తం అన్నీ ఎక్కేసి ఆ, చాలా ఆడుకున్నారండి అసలు. ఎంత బెడ్స్ ఎక్కద్దు అని చెప్తున్నా వేరే పిల్లలు కూడా అందరూ అలా ఎక్కుతూ ఇంకా ఆడుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసి వీళ్ళు కూడా ఇంకా అన్నీ ఎక్కడం, ఎగరడం అలా ఫుల్గా అయితే ఆడేసుకున్నారన్నమాట. ఒక గేమ్స్కి వచ్చిన ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు, షాపింగ్కి వచ్చిన ఫీలింగ్లో అయితే అస్సలు లేరనమాట. IKEA లో అయితే సోఫాల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. అలాగే బెడ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఒకటని కాదు, టేబుల్స్, చైర్స్, సోఫాలు, బెడ్స్, ఇంకా కిచెన్లో కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా IKEA లో ఉంటాయండి. జనరల్గా IKEA లో చాలా కాస్ట్ ఎక్కువ అనుకుంటూ ఉంటారు. అక్కడ కాస్ట్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ కూడా ఉంటాయి, అలాగే తక్కువ ప్రైస్లో ఉన్న ఐటమ్స్ కూడా ఉంటాయి. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే హండ్రెడ్ లోపు చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. బాక్సెస్, స్పూన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే IKEA లో ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది IKEA లో. మేము కొన్ని ఐటమ్స్ అయితే Shopping చేద్దామని అయితే వచ్చామండి. కానీ వీళ్ళిద్దరూ చూడండి అసలు ఎలా ఆడుతూ ఉన్నారు. IKEA చాలా పెద్దదండి. పెద్దవాళ్ళం మనమే వాకింగ్ చేయలేము, అంత పెద్దగా ఉంటుంది. ఇంకా పిల్లలు వీళ్ళైతే అంత నడవలేరని చెప్పేసి వీళ్ళని ఇలా ట్రాలీలో కూర్చోపెట్టేశాము. ఇంకా వీళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు, మేమైతే Shopping చేస్తూ ఉన్నామండి.
IKEA లో చిన్న బెడ్ ఉంది. ఇప్పుడు నేను ఆ బెడ్ ఎక్కేసి బజ్జున్నాను. IKEA లో స్టడీ టేబుల్స్ ఉన్నాయి. ఇంకా చాలా చైర్స్ కూడా ఉన్నాయి.
IKEA లో చాలా టాయ్స్ ఉన్నాయి. డైనోసార్స్, ఎలిఫెంట్స్, ఇంకా చాలా టాయ్స్ ఉన్నాయి. నేను ఎలిఫెంట్, డైనోసార్ కొనుక్కున్నాను. IKEA లో కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మీరు ఏమైనా కొనుక్కోవడానికి వెళ్తే IKEA కి వెళ్ళండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కరో friends. Thanks for watching. Bye bye.